నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
మంచిర్యాల జిల్లాలో బంజారా ఆరాధ్య దైవం సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతిని సెలవు దినంగా ప్రకటించి కేంద్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సభావత్ రాములు నాయక్ కోరారు. సోమవారం సాయంత్రం మంచిర్యాలలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ దేశంలో 15 కోట్ల మంది బంజారాలు మాట్లాడే భాషను గుర్తించాలని, టీటీడీ బోర్డులో బంజారాలకు అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు.
వర్ధిల్లాలి.
జై సేవాలాల్, జై సేవాలాల్.
బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి.
బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం వర్ధిల్లాలి.
ఒకటి ఇట్లా తీసుకుంటే అయిపోతుంది. అదేవిధంగా భారతదేశంలో 15 కోట్ల మంది ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం గిట్ట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ కర్ణాటక ప్రభుత్వం కానీ చేస్తున్న విధంగా కేంద్ర ప్రభుత్వం చేయాలనే ఉద్దేశంతో సంతు శ్రీ సేవాలాల్ జయంతిని సెలవు దినంగా ప్రకటించాలి. కేంద్ర ప్రభుత్వం తరఫున ఈ ఉత్సవాలు జరపాలనేది మొట్టమొదటి డిమాండ్. రెండవ డిమాండ్, 15 కోట్ల మంది మాట్లాడే భాష గోర్బోలి. మనం తెలంగాణలో గోర్బోలి అంటాం, ఇండియా లెవెల్లో బంజారా బోలి అంటాం. ఈ బంజారా బోలిని 8వ షెడ్యూల్లో గుర్తించాలని ప్రధాని మంత్రికి, రాష్ట్రపతికి, ఎందుకంటే 15 కోట్ల మంది ఉన్నారు. లండన్లో ఉన్నా, అమెరికాలో ఉన్నా, ఎక్కడున్నా ఒకే వేషం, ఒకే భాష, ఒకే సంస్కృతి. ఈజీగా 1,00,000 మంది, కోటి మంది ఉంటే బంజారా భాష మాట్లాడితే ఒక విత్తింది 5 సెకండ్ల ఈయన లంబాడైనా అనేది రుజువు అయిపోతుంది. అది సేవాలాల్ ఇచ్చిన వరం అనేది. అందు గురించే సంతు శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతిని ఇది చేయాలనేది. రెండవది ఏమో గోర్బోలిని రికగ్నైజ్డ్ చేయాలని. మూడవది, ఇండోమెంట్ల ఇక్కడ తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ ఇండోమెంట్లకు అనేక ఆస్తులు ఉన్నాయి. ఇవాళ వెంకటేశ్వర స్వామితోటి పాచికలాడిన హతిరాం బావా అక్కడ మఠం ఉంది. మేము బాలాజీ అంటాం, తెలుగువారు ఏమో శ్రీ వెంకటేశ్వర స్వామి అంటారు. అక్కడ ముందుగాల దీపధూప నైవేద్యం ఎక్కడైతే ప్రసాదం తయారయ్యి హాతీరాం బాబా మఠం కెంచి తిరుపతి గుడికి పోయిన తర్వాత అక్కడ నైవేద్యం పెట్టిన తర్వాత తిరుపతి వెంకటేశ్వర స్వామి పూజలు స్టార్ట్ అవుతాయి. ఆయనతోటి పాచికలాడిండు ఆ రోజులలో. అది చరిత్ర ఉంది. భారతదేశంలో ఒక ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కాకుండా భారతదేశంలో, ప్రపంచంలో అతని ఆస్తులు ఉన్నాయి. ఆ దానికి కాపాడాలని రేపు 28వ తేదీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారిని కలిసి టీటీడీ బోర్డులో గిట్ట బంజారాలకు ఒక ఇది చేయాలి, ఒకరిని ఐడెంటిఫై చేసి టీటీడీ బోర్డుల బంజారా సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు భారతదేశంలో 15 కోట్ల మంది ఉన్నారు. అంతకుముందు ఎన్టీ రామారావు ఉన్నప్పుడు నర్సింగ్ నాయక్ ఇవ్వడం జరిగింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.